ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఇక్కడ ఏమైంది? శతకంఠుడు తన అగ్ని ప్రాకారం చల్లారిపోవడాన్ని ఆశ్చర్యంగా చూసేంతలోనే శ్రీరామసేనుడి దగ్గరికి వచ్చేస్తున్నాయి. దాంతో శతకంఠుడు మండిపడి తన సేనలన్నింటినీ కూడా సిద్ధం చేసుకొని ఎదురుదాడికి ఉపక్రమించాడు అని చెప్పుకున్నాం కదా. శ్రీరామ సోదరులు శతకంఠ లంకా శివార్లోకి అడుగుపెట్టేసరికల్లా మిన్ను విరిగి మీద పడినట్లుగా ఎదురుదాడి మొదలైపోయింది వీళ్ళకి. అయితే శ్రీరాముడు ఆ దాడికి సిద్ధంగానే ఉన్నాడు కాబట్టి జంకు లేకుండా భయపడకోకుండా పరాక్రమాలతో వాళ్ళతో ఎంతమంది పరాక్రమం ఎట్లా ఉందో ఆ పరాక్రమంతో ఆ దాడిని ఎదుర్కొన్నాడు. అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈలోగా సుగ్రీవ అంగద విభీషణాదులు ఒకవైపు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఇంకొక వైపు వ్యూహాలు పన్ని సేనను నడుపుకుంటూ యుద్ధం చేస్తున్నారు. వేరే వేరే సైన్యం కట్టుకొని వ్యూహాలు అని చెప్తారు దానికి. మహాభారతంలో విన్నారు మీరు, పద్మవ్యూహం అంటే మీకు జ్ఞాపకం వస్తుంది. అటువంటి వ్యూహాలన్నీ కట్టుకొని వ్యూహాలు చక్రాలు లోపలికి వెళ్ళటమే కష్టం, వెళితే బయటికి రాలేరు. అటువంటి రాక్షసుల్ని సంహారం చేస్తున్నారు. ఆ వ్యూహాలు అన్నీ సేనలు నడుపుకుంటూ యుద్ధం చేస్తున్నారు. హనుమంతుడు ఒక్కడు మాత్రం తోకపైకి ఎత్తిపట్టి రామనామగానం చేసుకుంటూ నిశ్చింతంగా చతికిలబడి కూర్చున్నాడు. అక్కడి నుంచి ఆయన ఇంకొక రూపంలో అట్లా కూర్చుపోయాడు, ఉండిపోయాడు. ఆయన యుద్ధంలో వీడు చేసుకోనిలే అని చెప్పేసి కూర్చున్నాడు. రామ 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 రామ, శ్రీరామ రామ రామ రామ, సీతారామ రామ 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 అని అంటూ గానం చేస్తున్నాడు. ఇక శ్రీరాముడు శతకంఠుడితో సూటిగా తలబడ్డాడు. వాళ్ళిద్దరి మధ్య ఘోరంగా యుద్ధం జరుగుతోంది. శ్రీరాముడు తన బాణాలతో శతకంఠుడి శిరస్సులను నరికేస్తున్నాడు. ఎన్నున్నాయో శతకంఠుడి నరుకుతున్నాడు ఒకటొకటిగా. కానీ ఆ తలలు మళ్ళీ మళ్ళీ మెలుస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. అవి కింద పడుతూనే మళ్ళీ ఇంకొకటి వచ్చేస్తుంది. ఈలోగా తల అంతా కూడా నరికినప్పుడు క్రింద పడ్డ ప్రతి రక్తపు బిందువు నుంచి ఒక్కొక్క కొత్త కొత్త శతకంఠులు పుట్టుకొస్తున్నారు. వాళ్ళకి మరి వేరే శతకంఠం, వాళ్ళు కూడా అదే. ఒక్కొక్క రక్తం కింద పడుతూ ఉండగానే ఒక డ్రాప్ అంటాం, దాని ఒక తొట్టు కింద పడుతూ ఉండగానే ఆ తొట్టు నుంచి ఇంకొక శతకంఠుడు పుడుతున్నాడు, ఇంకొక శతకంఠుడు పుడుతున్నాడు. వీడిలాగానే ఉండేవాడు, అంత బలమే ఉండేవాడు పుడుతున్నాడు. వాళ్ళందరూ కూడా ఉండినటువంటి సైన్యం, రాక్షస సైన్యం అంతా పోయినప్పటికి కూడా ఈ శతకంఠుడి తల నుంచి వచ్చినటువంటి ఒక్కొక్క చుక్క రక్తం, ఒక్కొక్క చుక్కలో కూడా ఘోరమైనటువంటి ఒక్కొక్క శతకంఠుడు పుట్టుకొస్తున్నాడంటే ఇక చూడండి. ఇక మనం రక్త బీజాక్షర కథ విన్నాం కదా, అట్లా వాళ్ళంతా కూడా ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. శ్రీరాముడి పరిస్థితి క్షణక్షణం విషమిస్తోంది. ఇలా వేల కొలది పుట్టిన శతకంఠులు వలయాకారంగా చేరి రాముణ్ణి అతని యొక్క సోదరుల్ని చుట్టుముట్టి బాణాలతో ముంచెత్తసాగా. అంతా వాళ్లకుండే బాణాలే కదా. అక్కడ ఉండిన వాడి శతకంఠులంతా కూడా బాణాలతో ముంచెత్తుతూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు, నిర్భయంగా నరుకుతున్నారు. కానీ ఆ శతకంఠు నుంచి కూడా ఒక తల నరికినా ఒక బొట్టు కిందకి పడినాక రక్తం చుక్కబడుతూనే మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక శతకంఠుడు పుట్టడం, ఇదేంటండి? ఆకాశమంతా శతకంఠులే అయిపోతున్నారు. ఎంత నరికేది, ఎంతమందిని నరికేది? ఎవరికి ఎవరి మీద బాణం వేయటం తెలియటం లేదు. ఎవరిని నరికేది? చుట్టుముట్టేస్తున్నారు. మొత్తం ఆకాశమంతా నిండిపోయారు శతకంఠులతో. అసలైన శతకంఠు ఎవడో ఎతకటానికే కష్టంగా ఉంది ఇప్పుడు ఇక్కడ. రాముడి సోదరులు కూడా నిర్భయంగా యుద్ధం చేస్తున్నప్పటికి కూడా కొంతసేపటికి ఒక్కొక్కరే మూర్ఛపోతున్నారు. ఆ యుద్ధం తట్టుకోలేకపోతున్నారు. అశరీరవాణి చెప్పినటువంటి మాట నిజమైందేమో అని చెప్పచ్చు. ఎవరి చేత కాలే, అసలు ఎదురు నిల్చున్న వాళ్ళంతా కింద పడిపోతున్నారు, ఉండిన వాళ్ళంతా ఆకాశంలోనే అట్లానే మూర్చిపోయారు. చివరికి శ్రీరాముడు కూడా మూర్చిపోయాడు. ఇక చూడండి ఎట్లా ఉంది, శ్రీరాముడు కూడా మూర్చిపోయాడు. ఇంకేముంది యుద్ధం చేసేది ఎవరితో? ఈ శతకంఠుడి కథ ఏంటి ఇట్లయింది? కానీ వెంటనే తేరుకొని మళ్ళీ లేచి యుద్ధం చేస్తున్నాడు. ఇలా చాలాసార్లు జరిగింది. నరకటం, మళ్ళీ మూర్ఛపోవటం పాపం. జై జై శ్రీరామ్, జై గురుదత్త.